వక్ఫ్బోర్డు పైన కేంద్ర గవర్నమెంట్ ఒక మంచి బిల్ తీసుకుని వచ్చినారు ఆ బిల్ కి వ్యతిరేకంగా ఓవైసీ అంటే హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈ రోజు సాయంత్రం దారు సలాంలో వక్ బోర్డు బిల్ అగనిస్డ్ గా ఒక బహిరంగ సభ పెట్టిండు ఆ బహిరంగ సభ ఎందుకు పెట్టిందంటే జనాల్ని ఏ విధంగా రెచ్చగొట్టాలి అదే ఆయన ప్లాన్ ఉంటది నేను ఓవైసీకి ఒక మాట అడగాలనుకుంటున్నా ఇవాళ నువ్వు సభా పెట్టినావు కదా నీలో దమ్ ఉంటే నిజం చెప్పనికి ప్రయత్నం చేయి తెలుసు నువ్వు నిజం చెప్పవని నీ అయ్యా గాని నువ్వు గాని నీ తమ్ముడు గాని నీ ఎమ్మెల్యేస్ గాని నీ కార్పొరేట్ గాని వక్ బోర్డు పైన ఒక మంచి బిల్ వచ్చింది దీనికి మనం సపోర్ట్ చేయాలే అది ఎప్పుడు చెప్పరు దీనికి అగ్నిష్ట చెప్తారు మీరు ఎందుకంటే వక్బోర్డ్ ల్యాండ్ ని అమ్మపించినా మీరే వక్బోర్డ్ ల్యాండ్ ని కబ్జా చేసిన మీరే వక్బోర్డ్ ల్యాండ్ ని తక్కువ డబ్బుల్లో రెంట్ కి తీసుకున్న మీరే ఇవాళ ఓల్డ్ సిటీలో గాని మొత్తం తెలంగాణలో గాని ఎన్నో ఎకరాలు వగ్బోడ్ ల్యాండ్ కబ్జా చేసి అమ్మిపిస్తున్నారు మీరే అప్పుడు మీకు రాలేదా వగబోడ ల్యాండ్ అల్లా ల్యాండ్ అల్లా ఇచ్చిన ల్యాండ్ దానికి కాపాడాలే దానికి అమ్మొద్దు తక్కువ రెంట్కి ఇయొక్కడద్దు అప్పుడు యాద రాలేదా ఇవాళ కేంద్ర గవర్నమెంట్ మోదీ గారు గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వగ్బోర్డ్ ల్యాండ్ సేఫ్ ఉండాలే ఒక మంచి ఆలోచనతోని దానిపైన ఒక బిల్లు తీసుకొని వచ్చారు ఇవాళ వగ్బోర్డ్ దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాలు ల్యాండ్ ఉన్నది అదే తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల్లో ఎన్నో ఉన్నది షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నది అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది అసలు ఆ డబ్బులు ఎక్కడ పోతుంది అదే డబ్బులు సరిగైన యూజ్ కావాలి దాని గురించే ఇది బిల్లు ల్యాండ్ ఎవరు కూడా అమ్మకూడదు దాని గురించే ఇది బిల్లు తక్కువ రెంట్ కి ఎవరికి కూడా లీజ్ కి ఇయకూడదు దాని గురించే ఇది బిల్లు ఇది వక్ బోర్డు అగ్నిజ్ కాదు ఇది బిల్లు వక్ బోర్డు కి ఇది బిల్ అది నిజం చెప్పనికి నీకు దమ్ ఉంటే సభలో చెప్పు ఇవాళ కానీ నీ ప్లాన్ ఏంది నీ ఆలోచన ఏంది వగ్బోర్డ్ బోర్డు బిల్లు పైన తప్పుగా మాట్లాడాలి వగ్బోర్డ్ బోర్డు బిల్లు తప్పు ఉన్నది దాన్ని అగ్నిస్తే మాట్లాడాలే అది కదా నీ ఆలోచన కానీ ఒక్క మాట యాద పెట్టుకో యావత్ భారతదేశం వాళ్ళు ఇవాళ మేలుకోవాలే సమయం ఉన్నది ఇది చాలా తప్పు చేస్తున్నారు ఈ ఓవైసీ రెచ్చ ఇవాళ ఈ బహిరంగ సవా ఆయన పెట్టిండు ఆయన మాటల్లో ముస్లింలు వస్తే మీకే నష్టం యాద పెట్టుకోండి ఎందుకంటే కేంద్రం భయపడదు బంగాల్లో మీరు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు హిందువుల్ని చంపుతున్నారు కేంద్రం భయపడలే యావత్ భారతదేశంలో ఎన్నైనా మీరు దౌర్జన్యం చేయండి ఎన్నైనా మీరు రోడ్డు పైన డ్యాన్ చేయండి కానీ ఒక్కసారి వగ్ పైన బిల్లు వచ్చిన తర్వాత రిటర్న్ బిల్లు పోదు ఈ ఒక్క మాట యాద్ పెట్టుకోండి బిల్లు తీసుకొని వచ్చిన తర్వాత దాంట్లో ఏమేం చాలా మంచిగా పెడితే బాగుంటుంది దానిపైన మీరు చర్చ చేయండి ఆల్రెడీ చాలా వరకు చర్చకి సమయం కూడా ఇచ్చినారు పార్లమెంట్లో కానీ ఓవైసీకి దమ్ లేకుండే ఆ వక్ బోర్డు పేపర్ బిల్లుని ని చింపి పాడేసిండు ఎందుకంటే మీడియాలో ఆయన ఫేమస్ కావాలి కదా అదే ఆలోచనతోని మీడియాలో రావానికి ఆ వక్ బోర్డు బిల్ ని చెంపి పాడేసి బయటకు వచ్చి ఏదేదో వాగుతుండు కానీ ముస్లిం సోదరులారా ఒకటే ఒక రిక్వెస్ట్ బిల్ వచ్చింది అది ప్లేసా మైనస్ ఆ ఒకసారి మీరు ఆలోచన చేయాలని నా ఒక నివేదిక